జీవితంలో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా స్థిరపడడానికి డిఎస్సి అన్నటువంటిది ఒక వేదిక. అయితే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తారు. ఇక్కడ స్పెసిఫిక్గా నేను మ్యాథ్స్ గురించి మాట్లాడదలుచుకున్నాను. సో ఎవరైతే డిఎస్సిలో మ్యాథ్స్ ఎగ్జామ్ రాయబోతున్నారో, అంటే మ్యాథమెటిక్స్ ఉపాధ్యాయులుగా స్థిరపడాలనుకుంటున్నారో వాళ్ళకి కొన్ని గైడ్ లైన్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఏ విధమైనటువంటి అంశాలను పరిగణలోకి తీసుకోవాలి, ఏ ఏ విభాగాలను చదవాలి, ఏ ఏ విభాగాలలో ఏ ఏ టాపిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, సో తద్వారా ఎన్ని మార్క్స్ మనము స్కోర్ చేసుకోవచ్చు, సో ఎలా ప్లాన్ చేసుకోవాలి, ప్లాన్ చేసుకున్న వాటిని ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేసుకోవాలి అన్నటువంటి విషయాల్ని ఇక్కడ నేను చర్చించడం జరిగింది. సో క్లుప్తంగా ఇక్కడ చూస్తే ఫస్ట్ సిలబస్ పై విశ్లేషణ. సో సిలబస్ పై విశ్లేషణ వస్తే సంఖ్యా వ్యవస్థ, సమితులు, సంబంధాలు, వ్యాపార గణితము, రేఖీయ సమీకరణాలు, రేఖా గణితము, క్షేత్ర గణితము, మాత్రికలు, సంఖ్యాశాస్త్రము, గణన, శ్రేణులు, త్రికోణమితి, వైశ్లే వైశ్లేషిక రేఖా గణితం, ఇవి సిలబస్లో ఉన్నటువంటి టాపిక్స్. అయితే ఈ టాపిక్స్లో ఏ విధంగా ప్రిపేర్ కావాలి, సో ఈ టాపిక్స్లో ఏ ఏ ఈ టాపిక్స్ కొరకు ఏ ఏ బుక్స్ మనం చదవాలి అన్నటువంటిది మనం ఒకసారి ఇప్పుడు పరిశీలిస్తే ప్రతి యూనిట్లో కనీసం పదహై పదిహేను లేదా ఇరవై సబ్ టాపిక్స్ పేర్కొంటూ సిలబస్ ఇంటర్మీడియట్ స్థాయి వరకు చాలా విస్తృతంగా ఇచ్చారు. సో ఇది మీకు సిలబస్లో పదవ తరగతి వరకు అని చెప్పినప్పటికీ కూడా దాని ఎక్స్టెన్షన్ ఇంటర్మీడియట్ వరకు కూడా ఉంటుంది. అందుకే ప్రశ్నల స్థాయి, క్లిష్టత స్థాయి ఇంటర్మీడియట్ డెప్త్లో కూడా ఉంటున్నాయి డిఎస్సి ఎగ్జామ్లో, అది గుర్తుపెట్టుకోవాలి. సరే, ఒకదాని ఒకటి చూద్దాం వెళ్దాం. మొదటి అధ్యాయం సంఖ్యా వ్యవస్థ విషయానికి వస్తే ఎనిమిదవ తరగతిలో ఉన్న వాస్తవ సంఖ్యలు, ప్రాథమిక సంఖ్యావాదము చాప్టర్ మొదలుకొని తొమ్మిదవ తరగతిలోని కరణలు, పదవ తరగతిలోని వాస్తవ సంఖ్యల చాప్టర్ చదువుకుంటూ ఇంటర్మీడియట్లోని సంకీర్ణ సంఖ్యల వరకు అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఇది మొదటి భాగము సంఖ్యా వ్యవస్థకు సంబంధించి. తర్వాత రెండో అధ్యాయంలో వచ్చేసి సమితులు సంబంధాలు శీర్షిక కింద ఇచ్చిన సిలబస్ పరిశీలించిన తర్వాత ఈ అధ్యాయంలో ఎక్కువ మార్కులు సాధించడానికి ప్రమేయాలు అనే చాప్టర్ బాగా చదవాలి. సో ఈ చాప్టర్ నుంచి మనం ఎక్కువ స్కోర్ చేయాలంటే ప్రమేయాలు అనేటువంటి యూనిట్ అదే లేదా చాప్టర్ని బాగా చదవాలి. దీనికోసము తొమ్మిదో తరగతిలోని సమితులు సంబంధాలు, పదవ తరగతిలోని ప్రమేయాలు, ఇంటర్మీడియట్ స్థాయిలోని సరిబేసి ప్రమేయాలు, ప్రమేయాల ప్రదేశ వ్యాప్తులను కనుక్కోవడం వంటి విషయాల్ని బాగా అధ్యయనం చేయాలి. అదేవిధంగా ఈ అధ్యాయంలో ఇచ్చిన అవధులకు సంబంధించి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరానికి సంబంధించిన కలన గణితం అనే అధ్యాయంలోని ప్రమేయాలు, అవధులు, అవిచ్ఛిన్నత అనే చాప్టర్ని బాగా చదవాలి. సో ఇది మన సమితులు సంబంధాల విషయానికి వస్తే ఆ చాప్టర్ గురించి చదవాల్సినటువంటి విషయాలు. తర్వాత మూడో అధ్యాయము వ్యాపార గణితానికి సంబంధించి ఎనిమిదవ తరగతిలోని వ్యాపార గణితం అధ్యాయం చూసుకుంటూ అదనంగా క్యాలెండర్పై సమస్యలు చూసుకుంటే సరిపోతుంది.
సిలబస్లో వ్యాపార గణితం శీర్షికన కిందనే సంవర్గమానాలు, బీజగణితము, ద్విపద సిద్ధాంతం పేర్కొన్నారు. బీజగణితానికై ఎనిమిది, తొమ్మిది, పది తరగతిలోని బహుపదులు, బీజీయ సమాసాల వర్గమూలాలు, సంవర్గమూలాలను చూసుకుంటూ ఇంటర్మీడియట్ స్థాయిలో గణిత గణితాను గణితానుగమనాన్ని చదవాలి. సో ఇది మన వ్యాపార గణితానికి సంబంధించి. నాలుగు అధ్యాయానికి వస్తే రేఖీయ సమీకరణాల కోసము ఎనిమిది, తొమ్మిది తరగతిలో రేఖీయ సమీకరణాలు, అసమీకరణాలు, పదవ తరగతిలోని ఏకఘాత ప్రణాళిక చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ స్థాయిలో వర్గ సమాసాల అన అసమానతలు, రేఖీయ అసమీకరణాలు సాధించుట, వర్గ సమీసాల వర్గ సమాసాల గరిష్ట, కనిష్ట విలువలు మొదలైన వాటిని చూసుకోవాలి. వర్గ సమీకరణాలు, అసమీకరణాలపైన ప్రత్యేక శ్రద్ధ చూపాలి. గ్రాఫ్ గ్రాఫ్ పై కూడా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. సో ఈ నాలుగో అధ్యాయం రేఖీయ సమీకరణాల గురించి ఇది ఎనిమిది, తొమ్మిది తరగతుల్లో రేఖీయ సమీకరణాలు, అదే కాకుండా పదవ తరగతిలో ఏకగత ప్రణాళిక కూడా చదవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా సమాసాల సమాసాల అసమానతలు, రేఖీయ సమా అసమీకరణాలను సాధించుట, వర్గ సమాసాల గరిష్ట కనిష్ట విలువలు మొదలైన వాటిని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఐదవ అధ్యాయానికి వస్తే ఆ రేఖాగణితానికి సంబంధించి ఆరు, ఏడు తరగతులలో ఉన్న రేఖాగణితం ప్రాథమిక భావనలతో పాటు ఎనిమిదవ తరగతిలోని రేఖాగణిత పరిచయం, త్రిభుజాలు, బహుభుజాలు, వృత్తాలు, మిళిత రేఖలు, సౌష్ఠవం, తొమ్మిది తరగతిలో తొమ్మిది పది తరగతులలోని రేఖాగణితం చాప్టర్లోని స్వరూప సర్వమానవ సిద్ధాంతాలు, వాటికి సంబంధించిన భావనలు, స్వీకృతల స్వీకృతాలను బాగా అధ్యయనం చేయాలి. సిద్ధాంతాల అనువర్తనాలకు సంబంధించి ఎక్కువ ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. సో రేఖాగణితానికి ఆరు, ఏడు తరగతిలో ఉండే రేఖాగణితం, ఎనిమిదో తరగతిలో ఉండే రేఖాగణిత పరిచయం, త్రిభుజాలు, బహుభుజాలు, వృత్తాలు, మిళిత రేఖలు. అదేవిధంగా తొమ్మిదో తరగతిలో ఉన్నటువంటి రేఖాగణిత చాప్టర్లోని స్వ స్వరూప సర్వమానవ సిద్ధాంతాలు, వాటికి సంబంధించిన భావాలు, ఇవి రేఖాగణితానికి సంబంధించి చదవాలి. తర్వాత క్షేత్ర సమితికి సంబంధించి ఆరోదిగా క్షేత్ర సమితికి సంబంధించి తొమ్మిదో తరగతిలోని అంకగణిత అధ్యాయం కింద ఉన్న క్షేత్రగణితం చాప్టర్ చూసుకుంటే సరిపోతుంది. సో ఈ క్షేత్ర సమితికి సంబంధించి తొమ్మిదో తరగతిలో ఉన్న అంకగణితం అధ్యాయం కింద ఉండేటువంటి క్షేత్రగణితం చాప్టర్ చూసుకుంటే సరిపోతుంది. సో పక్కతల, సంపూర్ణతల వైశాల్యాలు, ఘన పరిణామాలు, సూత్రాలను, వాటి వినియోగాలను బాగా అభ్యసనం చేయాలి. ఇక ఏడవ అధ్యాయానికి వస్తే మాత్రికలకు సంబంధించి పదవ తరగతిలోని మాత్రికల అధ్యాయము చూసుకుంటూ ఇంటర్మీడియట్లోని మాత్రికా కోటి, గాస్ జోర్డాన్ పద్ధతి, త్రిభుజ మాత్రికలు, మొదలైన అంశాలు అదనంగా చూసుకుంటే కొంచెం ఫెచ్చింగ్ ఉంటుంది, బెనిఫిట్ ఉంటుంది. సో ఎనిమిదవ అధ్యాయం సాంఖ్యక శాస్త్రంలో పౌనఃపున్య రేఖాచిత్రాలు, సగటు, మధ్యగతము, బహుళాంకము మొదలైన కేంద్ర స్థాన కొలతలు అధ్యయనం చేస్తే సరిపోతుంది. దీనికోసం పదవ తరగతిలోని సాంకేతిక సాంఖ్యక శాస్త్రం అధ్యయనం సరిపోతుంది. విచలన కొలతలు సిలబస్లో లేవు కాబట్టి వాటిని చదవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఈ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, విచలన కొలతలు సిలబస్లో లేవు కాబట్టి వాటిని చదవాల్సిన అవసరం లేదు. ఇదే శీర్షిక కింద ఇచ్చిన సంభావ్యత అంశం కోసం ఇంటర్మీడియట్ స్థాయిలో చదవాల్సి ఉంటుంది. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి గణన, తొమ్మిదో అధ్యాయం. పదో అధ్యాయం శ్రేణులు. ఈ రెండిటి కోసము I mean అధ్యాయ గణన శ్రేణుల కోసము పదవ తరగతిలో అదే పేరుతో ఉన్న అధ్యాయాలు చూసుకుంటే సరిపోతుంది. శ్రేణులకు సంబంధించి సమస్యలను షార్ట్కట్ ఫార్ములా ఉపయోగించి చేస్తే సమయం ఆదా అవుతుంది. ఈ చాప్టర్కు సంబంధించి ఒకటి వెయ్యి మధ్య ఉన్న ఐదు గణిజ ఐదు గుణిజాల మొత్తం ఎంత, ఇలాంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చాప్టర్ సంబంధించి ఒకటికి వెయ్యికి మధ్య ఉన్న ఐదు గుణిజాల మొత్తం ఎంత అనే ఒక ఎగ్జాంపుల్, అటువంటి క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంది. తర్వాత త్రికోణమితి. త్రికోణమితికి సంబంధించి పదవ తరగతి త్రికోణమితి చాప్టర్తో పాటుగా ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం మొదటి సంవత్సరంలోని విలోమ త్రికోణమితి ప్రమేయాలు, అతి పరావలయ ప్రమేయాలు, త్రిభుజ ధర్మాలు, ఎత్తులు, దూరాలు, త్రికోణమితి ప్రమేయాల రేఖాచిత్రాలు బాగా చదవాలి. ఇంటర్మీడియట్ అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సో ఏదైతే తొమ్మిది, ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతులలో కాన్సెప్ట్స్ ఉంటాయో అవే కాన్సెప్ట్స్ ఇంటర్మీడియట్లో రిపీట్ అయింటే ఆ రిపీటెడ్ అయిన అయినటువంటి కాన్సెప్ట్స్ చాలా జాగ్రత్తగా చదవాలి. ఎందుకంటే ఎక్కువగా క్వశ్చన్స్ యొక్క కాంప్లెక్సిటీ లేదా ప్రశ్నల క్లిష్టత ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది ఇటువంటి కాన్సెప్ట్స్లో. ఏ కాన్సెప్ట్స్లో ఏదైతే రిపీట్ అయి ఉంటాయో ఎనిమిది, తొమ్మిది, పదో తరగతులలో కాన్సెప్ట్స్ ఇంటర్మీడియట్లో కూడా రిపీట్ అయి ఉంటాయో ఆ వాటి వాటి మీద అడిగే క్వశ్చన్లకి క్లిష్టత ఎక్కువగా ఉంటుంది, కాంప్లెక్సిటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఫోకస్ చేయాలి. తర్వాత చివరిగా వైశ్లేషిక రేఖాగణితం. దీనికి సంబంధించి పదవ తరగతిలోని వైశ్లేషిక రేఖాగణితం చాప్టర్తో పాటుగా ఇంటర్మీడియట్ స్థాయిలోని త్రిపరిణామ త్రిపరిమాణ నిరూపకాలు, విక్ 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 కాసైన్లు రిక్ సంఖ్యలు, కార్టీజియన్ సమతల సమీకరణాలు బాగా చదువుకోవాలి. సో ఇది వైశ్లేషిక రేఖాగణితానికి సంబంధించి. సో ముఖ్యంగా మీకు కొన్ని టిప్స్ అంటే గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటి గుర్తుంచుకోవాలి ఈ మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ సంబంధించి అంటే, గణితం మ్యాథ్స్ కంటెంట్కి సంబంధించి నలభై మార్కులు వస్తాయి కాబట్టి చాలా వేగంగా సమాధానాలు మీరు కనుక్కోవాల్సి ఉంటుంది. దీనికోసము కింద తెలిసిన కొన్ని సలహాలు పాటిస్తే మీ సమయం వృధా కాకుండా సేవ్ చేసుకోవచ్చు. సో ఇది కంటెంట్ మొత్తం నలభై మార్కులకు ఉంటుంది కాబట్టి మెథడాలజీ ఇరవై మార్కులకు ఉంటుంది, టోటల్ అరవై మార్కులకు ఉంటాయి ఇక్కడ. సో కాబట్టి కంటెంట్ విషయంలో మీరు షార్ప్గా ఉండాలి, షార్ట్ కట్స్ ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేయాలి, షార్ట్ కట్స్ వేలో ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి. సో ఇక్కడ కొన్ని సూచనలు చేయడం జరిగింది. ప్రశ్న చూడ ప్రశ్నను చూడగానే వర్కౌట్ చేయకుండానే జవాబు గుర్తించగలిగే ప్రశ్నలు ముందుగా రాయాలి. ఆ తర్వాత వర్కౌట్ చేయాల్సిన ప్రశ్నలు సాధించాలి. నువ్వు క్వశ్చన్ చూస్తానే నీకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ స్ట్రైట్ అవే ఆన్సర్ తెలిసిందనుకో, అటువంటి క్వశ్చన్స్ను ముందు నువ్వు ఫిలప్ చేసుకోవాలి. తర్వాత ఆ క్వశ్చన్స్కి వర్కౌట్ చేయాల్సిన క్వశ్చన్స్ ఉంటే వాటిని తర్వాత సెకండ్ సెకండ్ స్టేజ్లో వాటిని చూడాలన్నమాట. అంటే అక్కడ నువ్వు సమయాన్ని వృధా చేసుకోకుండా సేవ్ చేసుకోవచ్చు. తర్వాత సమస్యను సాధించే క్రమంలో అవసరమైన కీ స్టెప్స్ను మాత్రమే రఫ్ వర్క్లో వేసుకొని జవాబు కనుక్కోవాలి. అంతేగాని ప్రతి స్టెప్ను రఫ్ వర్క్లో వేసుకుంటే సమయం వృధా అవుతుంది. సో ఏ స్టెప్ ఆ ప్రాబ్లంకి అవసరమో ఆ స్టెప్ను రఫ్లో వేసుకొని ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయాలి, లేకుంటే అనవసరంగా సమయం వృధా అయిపోతుంది. తర్వాత షార్ట్కట్ ఫార్ములాస్ను ఉపయోగిస్తూ సమస్యను సాధిస్తే సమయం వృధా కాకుండా ఉంటుంది. సాధ్యమైనంత వరకు షార్ట్ కట్స్ యూజ్ చేయండి. షార్ట్ కట్ యూజ్ చేస్తే మీకు టైం సేవ్ అవుతుంది. టైం సేవ్ అయితే అన్ని క్వశ్చన్లు ఆన్సర్ చేయడానికి మీకు వెసులుబాటు ఉంటుంది. సాధ్యమైనంత వరకు షార్ట్ కట్ ఫార్ములా వినియోగాన్ని బాగా అభ్యాసం చేయాలి. మీరు ప్రిపేర్ అవుతున్న టైంలోనే, ప్రిపరేషన్ టైంలోనే షార్ట్ కట్ మెథడ్స్లోనే ప్రిపేర్ కావాలా. So that it will be useful for you know attempt the all questions in the question paper. Me question పేపర్లో ఉండే అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసుకోవచ్చు ఇచ్చిన టైంలోపు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు సో ఈ యొక్క అంశాలను ఈ విధంగా ప్రిపేర్ అవుతూ దానికి ప్రిపేర్ కావాల్సినటువంటి సూచనలు, ఇప్పటి వరకు చెప్పిన సూచనలు మీరు ఫాలో అవుతే సరిపోతుంది. So I wish you very all the best. Good luck to you all. Keep watching. Thanks for watching. Thank you so much.